ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకి ఏప్రిల్లో టీసీసీ పరీక్షలు దరఖాస్తు ఫిబ్రవరి ఇరవై తొమ్మిది వరకు మనకు గడువు అనేది పెంచడం జరిగింది. ఇక్కడ టీసీసీ రెండు వేల ఇరవై నాలుగు డ్రాయింగ్, హ్యాండ్లూమ్, వీవింగ్, టైలరింగ్, ఎంబ్రాయిడరీలో లోయర్ మరియు హయ్యర్ గ్రేడ్లలో టెక్నికల్ సర్టిఫికేట్ కోర్స్ అనమాట. ఇది పరీక్షలు మనకు ఏప్రిల్లో జరుగుతాయని డిఈఓ వి నాగరాజు గారు, సో ప్రభుత్వ పరీక్షల అసిస్టెంట్ కమిషనర్ గోవింద నాయక్ గారు తెలిపారు. ఈ మేరకు వారు మంగళవారం ఓ ప్రకటన విడుదల చేశారు. ఇతర రాష్ట్రాలలో మనకు ఏవైతే బోర్డులు ఉన్నాయో వాటికి సంబంధించి జారీ చేసిన ఉత్తీర్ణత సర్టిఫికేట్లు కలిగి ఉన్న అభ్యర్థులు lower, higher grade technical certificate కోర్సులకు దరఖాస్తు అనేది చేసుకోవడానికి ప్రభుత్వ పరీక్షల డైరెక్టర్ ఆంధ్రప్రదేశ్ అమరావతి నుంచి ముందస్తు మనకు అనుమతి పొందిన పొందాలని స్పష్టం చేశారు. ఇక దీనికి సంబంధించి క్వాలిఫికేషన్ అనేది కనుక చూసుకుంటే ఏడవ తరగతిలో మనము ఉత్తీర్ణులై ఉండాలి. అభ్యర్థులు లోయర్ మరియు హయ్యర్ గ్రేడ్ పరీక్షలు రాసుకోవాలంటే ఇక్కడ మనకు అభ్యర్థులు లోయర్ గ్రేడ్ పరీక్షకు అర్హులని, లోయర్ గ్రేడ్ టెక్నికల్ పరీక్ష లేదా లోయర్ గ్రేడ్ పరీక్ష సమానమైన ఉత్తీర్ణత సాధించిన వారు సంబంధిత హయ్యర్ గ్రేడ్ పరీక్షకు అర్హులని పేర్కొన్నారు. ఈ పరీక్షలకు హాజరు కావాలనుకునేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళందరూ కూడా W W dot B S E dot A P dot government dot ఇన్లో దరఖాస్తు చేసుకొని డౌన్లోడ్ చేసిన వెబ్ అప్లికేషన్ను ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిలోగా నగరంలోని కమలానగర్లో గల జిల్లా విద్యాశాఖ అధికారి ఏదైతే ఉందో సో మనకు అక్కడ డియూ ఆఫీస్లో దీనికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అన్నీ కూడా అప్లై చేయాలి. ఈ నోటిఫికేషన్ మనకు డ్రాయింగ్ సంబంధించినటువంటి నోటిఫికేషన్. ఇంతకుముందు ఎవరైతే లోయర్ గ్రేడ్ రాశారో హయ్యర్ గ్రేడ్ రాసేవారు, అదేవిధంగా కొత్తగా లోయర్ గ్రేడ్కి అప్లై చేయాలనుకున్న వారందరూ కూడా దీనికి సంబంధించి అప్లై అనేది చేసుకోవచ్చు. దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ అనేది వచ్చింది. ఇది కేవలం అనంతపురంలోనే కాదు, సో మన ఆంధ్రప్రదేశ్ మొత్తంగా నోటిఫికేషన్ అనేది విడుదలై ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనికి సంబంధించి ఎవరైనా టీచర్, ఆర్ట్ టీచర్, అదేవిధంగా మ్యూజిక్ టీచర్ మరియు టైలరింగ్ టీచర్ ఎంబ్రాయిడరీలో ఎవరైనా కావాలనుకుంటే మాత్రం దీనికి సంబంధించి అప్లై అనేది చేసుకోండి. సో దీనికి సంబంధించి ఆల్రెడీ వీడియోస్ అన్నీ చాలా ఉన్నాయి. సో వాటన్నింటి కూడా ఒకసారి వీక్షించండి. ఓకే ఫ్రెండ్స్, ఇది వాళ్ళ అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.